ఆల్మోస్ట్ ఎవ్రీ వీకెండ్ హౌస్ని డీప్ క్లీనింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. నేను దర్శన్ కలిసి చేసుకుంటూ ఉంటాము. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అయితే మొత్తం అంతా దర్శనే చూసుకుంటాడు. సో ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో వాష్రూమ్ క్లీనింగ్ అంతా చేయకూడదు, ప్లస్ కెమికల్స్ ఉంటాయని చెప్పేసి చాలామంది చెప్పారనమాట. అందుకే మాస్క్ వేసుకొని చేస్తున్నాను. ఎందుకంటే నేను లేనప్పుడు అర్బన్ కంపెనీ వాళ్ళే వచ్చి క్లీన్ చేస్తారు. అట్లీస్ట్ నేను ఉన్నప్పుడన్నా డీప్ క్లీనింగ్ చేసేస్తే నాకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది అనమాట. సో అందుకే మొత్తం క్లీనింగ్ అయితే వాష్రూమ్స్ది నేనే చేశాను. ఒక్కొక్క రోజు త్రీ వాష్రూమ్స్ చేయడానికి ఓపిక ఉంటుంది, ఓపిక లేనప్పుడు టూ చేసి ఇంకొకటి నెక్స్ట్ డే చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈ వీకెండ్ అయితే ఫుల్ బిజీ ఉన్నామన్నమాట. సీమంతం షాపింగ్ అవ్వచ్చు, ఫెస్టివల్ షాపింగ్ అంతా కూడా చేసుకోవాలి. సో అందుకే వాష్రూమ్ డ్యూటీ అయితే ముందే కంప్లీట్ చేసేసి స్టూడియో రూమ్ అంతా సర్దుకుంటున్నాను. స్టార్ట్ చేసింది అయితే జస్ట్ వాష్రూమ్స్ ఒకటే క్లీన్ చేద్దామని, కాకపోతే ఆ ఎనర్జీ ఆటోమేటిక్గా వచ్చేసింది అనమాట. ప్రెగ్నెన్సీ టైంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. సడన్గా ఎనర్జీ వస్తుంది, ఒక్కొక్క రోజు అస్సలు ఎనర్జీ ఉండదు. ఎనర్జీ ఉన్నప్పుడే వర్క్ ఫినిష్ చేయడం బెస్ట్ అనుకొని ఇద్దరం కలిసి కంప్లీట్ చేసాం. ఫుల్ వ్లాగ్ అయితే పోస్ట్ చేసి ఉంటాను, definitely check it out. Bye.